Thank mm -hmm. you. ఏంట్రా మడతలు చూస్తున్నావా పొద్దున్నే నీకు లేడీస్ హాస్టల్లో పనే మా భాష రాత్రి ఇక్కడికి వచ్చాడు అప్పటి నుంచి కనిపించట్లేదు ఉన్నాడేమో చూడ్డమని వచ్చాను ఏంట్రా ఏంటి ఆటి పశు అమ్మాయి బాగుంటుందా తెలీదురా కానీ అమ్మాయి నా నర్నరాల్లో జీర్ణించుకుపోయిందిరా అదేంటి పశు అవునరా తనే నా జీవితం ఒకవేళ ఆ బుక్ కనిపించకపోటి అది బుక్కు కాదురా కావ్యం బుక్ కాదా మళ్ళీ బుక్ అన్నామంటే బూడిది చేసేస్తా పశు వదిన ఎంత బాగుంటుందా ఆమె ముందు అజంతా కజులహో శిల్పాలన్నీ దిగదుడిపారా చూడ నీకెలా తెలుసు ఏయ్ రిటైర్ అయిపోతావు అంత అదృష్టం కూడా మనస్తోరా జాగ్రత్త టీగెకి పోటీ ఏంట్రా ఊరికే సెటర్లేస్తున్నావు బాయ్ ఒక ఐడియా ఏంట్రా ఇప్పుడే వస్తాం బాష్ ఇది చూడు ఏ ఇది ఎక్కడ్రా మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను పుట్టున డెలివరీ అయింది చాలా బాగుందిరా ఏమోరా నాకు అర్థం కావట్లేదు నేను టాయిలెట్ కెళ్ళొస్తాను నువ్వు ట్రై చేస్తూ ఉండు

వాగుతున్నా ఏంట్రా పొద్దున్నే బాలామణి బుక్కు మడతలు సూపర్ అంటున్నావు అయ్యో అది నీ గురించి కాదు నాకు తెలుసులే ఎవరి గురించు ఏంట్రానికి అవన్నీ నాకెందుకులే గాని కృష్ణుడేడీ ఎందుకు చెప్తే చెప్తా రాత్రి మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది మా భాష కూడా రాత్రికి వచ్చింది వచ్చిన తర్వాత అర్జెంట్ గా హాస్టల్ చెప్పు అది ఇంటికి పళ్ళు హలో హలో ఏంట్రా ప్రశాంతంగా పాస్ కూడా మంచి ఛాన్స్ వచ్చింది ఏంటో చెప్పు నాకేంటి అరే రాత్రికి నీకు పెద్ద ఎక్స్ట్రా పోస్తాలేరా లేరా ఐటి ఓకే అస్టల్ నువ్వు షాక్కి పోగిపోయిందేంట ఈ డబ్బుతో నీ బుక్ తెలుసుకోవచ్చు అయితే బాయ్ సారీ నీ కవి తెలుసుకోవచ్చు అసలు నా గోపిక ఎవరో ఎక్కడ దొరుకుతుందో ఎలా ఉంటుందో ఏమైనా సరే నా గోపికను నేను వెతికి పట్టుకుంటాను కృష్ణ ట్యూబ్లైట్ పగిలిపోతుందని మీకెలా తెలుసు నెక్స్ట్ రూమ్ లో కూడా ఫిక్స్ చేయాలి తొందరగా కంప్లీట్ చేయండి ఎక్కడికి కృష్ణ పనుంది పని ఉంటే పక్కన పెట్టు కష్టపడి లైట్ ఫిక్స్ చేసినందుకు ఫీజు తీసుకోవా పని చేసిన దానికి ఫీజు కోసం పక్కదారి పట్టడం నాకు ఇష్టం లేదు సిమ్రాన్ మగవాళ్ళ బుగ్గ మీద లిప్స్టిక్ పెట్టుకుంటే చాలా సండాలంగా ఉంటుందండి రైట్ సైడ్ అండి